హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. మధుకావ్యం ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో మర్చిపోకుండా కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడు ఎపిసోడ్ నెంబర్ థర్టీ నైన్లోకి వెళ్ళిపోదాం. ఇంతకీ గేమ్ ఏమై ఉంటుంది అని ఆలోచిస్తున్నారు కదా? చాలా సింపుల్ అండి. జోడీలో అమ్మాయి కాళ్ళపై అబ్బాయిని ఎక్కించుకుని దూరంగా పెట్టిన రోజ్ ఫ్లవర్ దగ్గరకు తీసుకుని వెళ్ళి అక్కడ ఒక రోజ్ తీసుకునే అబ్బాయికి స్వీట్ అండ్ క్యూట్గా ప్రపోజ్ చేయాలి. నిజానికి ఇది చాలా కష్టమైన పనే, కానీ ఇష్టంగా సర్దుకుపోతూ చేస్తే కొంచెం కూడా కష్టమే అనిపించదు. బట్ అది ఇద్దరు ప్రేమికులో లేదా ఆలు మొగలో అయితే వాళ్ళ మధ్య సరే సరి చాలా ఫన్నీగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్నది పిల్లి ఎలుకల్లా పోట్లాడుకుంటున్న కావ్య మాధవుల మధ్య కాబట్టి చాలా కష్టం. ఖచ్చితంగా కావ్య అయితే అందుకు ఒప్పుకోదు, అది కన్ఫర్మ్. అందుకే తను మాధవ్ వైపు చూసి హ్యాపీగా ఇది నా వల్ల కాదు, నేను ఓడిపోయాను అని వెళ్ళిపోతా, అంతకు మించి నేను చేయలేను అంటూ చేతులు కట్టుకుని పక్కకు తిరిగి కాస్త బెట్టు చేస్తున్నట్టుగానే చెప్పింది కావ్య. అందుకు మాధవ్ అయోమయంగా చూస్తూ, హలో మేడం, ఏంటిది? ఇక్కడున్నది మీరొక్కరే కాదు, నేను కూడా ఉన్నాను. ఆడకుండానే ఓడిపోయాము అంటే చేతులెత్తేస్తే ఒప్పుకుంటామా? ఖచ్చితంగా ఆడి తీరాల్సిందే, అలా మధ్యలోనే ఆపేసే ప్రసక్తే లేదు, ఆడి తీరాల్సిందే, ఆడి తీరాల్సిందే అంటూ పట్టుబట్టాడు మాధవ్ కూడా. అయితే ఇగో మీ చీటి, వెళ్ళి తమరికి అనుగుణంగా ప్రవర్తించే వేరొక అమ్మాయిని చూసి బాగా సెలెక్ట్ చేసుకుని మరీ తెచ్చుకోండి అంటూ మూతి మూడు వంకలు తిప్పుతూ చెప్పింది కావ్య. కావ్యకు కూడా తన ప్రవర్తన చాలా విచిత్రంగా అనిపిస్తోంది. ఎప్పుడూ లేనిది ఒక వ్యక్తితో ఇంత అల్లరిగా ఇలా ఆట పట్టిస్తున్నట్టుగా తను వేరొక వ్యక్తితో మాట్లాడడం ఇదే మొదటిసారి అనిపిస్తోంది ఆమె మనసుకు కూడా. అసలు మాధవ్తో తనకు ఏం పరిచయం ఉంది? ఎందుకని అంత స్వతంత్రంగా అతనితో బిహేవ్ చేయగలుగుతోందో అర్థం కాలేదు ఆమె మనసుకు. అందుకే కాస్త ఆలోచనలో పడింది. కానీ మొదటిసారి ఒక వ్యక్తి దగ్గర తను స్వేచ్ఛగా మాట్లాడగలుగుతోంది, స్వేచ్ఛగా నవ్వగలుగుతోంది, బుంగమూతి పెట్టి అలగగలుగుతోంది, అజమాయిషీ చలాయించగలుగుతోంది. ఇవన్నీ ఎలా సాధ్యమవుతోందో కూడా తనకు అర్థం కావటం లేదు. అంటే ఆ మనిషి తనకు మాత్రమే కాదు, తన మనసుకు కూడా దగ్గరవుతున్నాడేమో అనిపిస్తోంది ఒక పక్క. అనవసరంగా ఆశలు పెంచుకుని మళ్ళీ తరువాత బాధపడాల్సి వస్తుందేమో, దూరం పెట్టు అంటూ మనసు పోరు పెడుతోంది మరొక పక్క. ఈ మానసిక సంఘర్షణ మధ్య ఎటూ తేల్చుకోలేక మౌనంగా ఉండిపోదామా అనుకుంటోంది కావ్య. కానీ తనకు తెలియకుండానే మాధవ్తో సరదాగా మాటల యుద్ధం చేస్తోంది. కావ్యాంజలి మేడం, ఎప్పుడూ కోపం పడ్డం కాదు, అప్పుడప్పుడు బుర్ర పెట్టి కూడా ఆలోచించాలి. ఇప్పుడు అసలు ఈ టాస్క్ చేయడానికి ప్రాబ్లం ఏంటి అన్నాడు మాధవ్ చాలా ప్రశాంతంగా ఆమె వైపు చూస్తూ కనుబొమ్మలు పైకెత్తి. మాధవ్ నిజంగానే ఆ మాధవుడే తెల్లని రంగులో వస్తే ఎంత చూడముచ్చటగా ఉంటాడో అంత అందంగా కనిపిస్తున్నాడు. అందమైన కళ్ళు, తీరైన కనుబొమ్మలు, విశాలమైన కళ్ళు, నున్నటి మీసకట్టు, కోటేరు లాంటి ముక్కు, చూడగానే ఆకట్టుకునే దేహదారుఢ్యంతో హుందాగా ఉంటాడు మన మాధవ్. తన బాడీ ఎంత అందంగా ఉంటుందో మాటలు కూడా అంత మర్యాదపూర్వకంగా ఉంటాయి. అలాగే నవ్వించేలా, గిలిగింతలు పెట్టేలా మాట్లాడే ఒక అందమైన టాలెంట్ అతని సొంతం. ఇంత మంచి గుడ్ క్వాలిటీస్లో ఉన్న అబ్బాయిని ఏ అమ్మాయి మాత్రం కాదనుకోగలుగుతుంది? బహుశా అందుకే కాబోలు కావ్య కూడా అతనితో అంత త్వరగా దగ్గరవుతోంది. కానీ ఇప్పుడు కావ్య ఏం చేయబోతోందా అని టెన్షన్గా ఉన్నాడు మాధవ్. ఇంతలో కావ్య, ప్రాబ్లం ఏంటో అందులో ఏం రాసిందో చదివారా? ఏదో చంటి పిల్లల్ని ఎత్తుకుని వెళ్ళినట్టు కాళ్ళ మీద మిమ్మల్ని ఎక్కించుకుని అక్కడి వరకు వెళ్ళి ఏదో సంవత్సరాలుగా మీ వెంట తిరుగుతున్నట్టు ప్రపోజ్ చేయాలంట, ప్రపోజ్ చేయాలి అంటూ కళ్ళు గుండ్రంగా చక్రాల్లా తిప్పుతూ చేతులు అటూ ఇటూ మార్చి మార్చి మాట్లాడుతున్న కావ్యని చూస్తూ నవ్వుకున్నాడు మాధవ్. ఇలా చిన్నపిల్లల ముందు వెనక ఆలోచించకుండే మాట్లాడే వాళ్ళని ఏమంటారో తెలుసా అన్నాడు మాధవ్ ఆశ్చర్యంగా చూస్తున్న కావ్యని చూసి నవ్వుతూ. సరేలే, ఏమంటే ఇప్పుడు ఎందుకు, కానీ తమరికేం చెప్పాను కావ్య మేడం? బుర్ర పెట్టి ఆలోచించమన్నాను కదా, కంగారు పడద్దు అన్నాను కదా అన్నాడు మాధవ్ మళ్ళీ కాస్త కూల్గా. ఓహో అవునా సార్, ఇప్పుడు నేను బుర్ర పెట్టి ఆలోచించినంత ఏమనిపించిందో మీకు? ఆలస్యం ఎందుకు, గీతోపదేశం చేసినట్లు విన్నా వినకపోయినా చాంతాడంత ఉపదేశం ఇస్తారుగా, సెలవివ్వండి అంది కావ్య ఏదో బాగా పరిచయం ఉన్న వ్యక్తితో మాట్లాడుతున్నట్లు. కాసేపు ఆవేశం తగ్గించుకుని చివరి లైన్ మళ్ళీ చదివితే తమరికే అర్థమవుతుంది అన్నాడు మాధవ్ ముసిముసి నవ్వులు నవ్వుతూ.
ఆహో ఏం నవ్వో, ఏది అయితే అని ఆ చిట్టి ఒక ఉదుటన మాధవ్ చేతుల నుంచి లాక్కుని మళ్ళీ పైనుండి కింద వరకు స్కానర్లా స్కాన్ చేస్తున్నట్టు చకచకా చదువుతోంది కావ్య. అప్పుడు మేడం గారికి జ్ఞానోదయమైంది. ఉన్నట్టుండి నాలుక కరుచుకుని తల పట్టుకుని సారీ, తొందరలో నేనే చూసుకోలేదు అంది కావ్య. అవును మేడం, తమరు ఎప్పుడు తొందరపాటుగానే చేస్తారని నాకు తెలుసు. ఆలస్యం అమృతం విషయం అన్నట్లే అతివేగం ప్రమాదకరమని కూడా అన్నారు మన పెద్దలు. కాబట్టి ఈ టాస్క్ మీరు చేయొచ్చు, లేదా మీతో పాటు పార్ట్నర్గా ఉన్న నేనైనా చేయొచ్చు. దీంట్లో ఒక చిన్న సడలింపు ప్రకారం మీరు చేయలేని టైంలో నేనైనా టాస్క్ కంప్లీట్ చేయొచ్చు. కాబట్టి నిశ్చింతగా ఉండండి. చూడ్డానికి స్లిమ్గా జీరో సైజులో ఉన్నారు కాబట్టి పెద్దగా బరువు ఉండకపోవచ్చు. కాబట్టి నేను తీసుకుని వెళ్ళి క్యాజువల్గా ప్రపోజ్ చేస్తాను. మీకు అంతగా నా మాటలు మనసులోకి వెళ్ళి బాధ పెట్టవు కాబట్టి మీరు కూడా క్యాజువల్గానే తీసుకోండి, అంతే, టాస్క్ కంప్లీట్ అయిపోతుంది. ఇన్ఫ్యాక్ట్ ఈ టాస్క్ బాగా చేస్తే ఖచ్చితంగా రౌండ్లో మనమే విన్నర్స్గా ఉండొచ్చు. ఎందుకంటే యూత్కి ఇలాంటి టాస్కులు క్రేజ్ ఇస్తాయి మేడం. సో కాదనకుండా ఒప్పుకోండి కావ్య గారు అంటూ ముద్దు ముద్దుగా అడిగాడు మాధవ్. కావ్య కాసేపు ఆలోచనలో పడింది. ఇప్పుడు టాస్క్ చేయము అంటే వాళ్ళు ఒప్పుకోవటం లేదు. పోనీ నేనే చేద్దామంటే నా వల్ల కాదు. తను చేస్తే ప్రాబ్లం ఏముంది? నార్మల్గా ఇద్దరం కలిసి అక్కడికి వెళ్తాం. తరువాత తను ఇప్పుడు నన్ను ఆట పట్టించినట్టుగానే ప్రపోజ్ చేస్తున్నట్టు ఆట పట్టిస్తాడు. నేను అది సింపుల్గా తీసుకుంటే టాస్క్ కంప్లీట్ అయిపోతుంది. ఈ ప్రాబ్లం నుండి బయటపడొచ్చు, అంతే కదా అనుకుని తన మనసుకు తానే సర్ది చెప్పుకుంది కావ్య. అన్ని పేర్స్ పక్క నుండి తొందర పెడుతూ ఉండడంతో ఆలస్యం అవుతుందని మాధవ్ కూడా కావ్యను తొందర పెట్టాడు. సరే కానీ ఇప్పుడే చెప్తున్నా మిస్టర్, అనవసరంగా టచింగ్స్ అవి పనికిరావు. అలాగే ప్రపోజ్ కూడా చాలా నార్మల్గా ఉండాలి. ఏదో మనిద్దరం లవ్వర్స్లా ఎప్పటి నుండో పరిచయం ఉన్నట్లా అందరి ముందు తెగ బిల్డప్ కొట్టద్దు, ఓకేనా అంటూ కూల్గా చిన్న వార్నింగ్ ఇచ్చేసింది కావ్య. అబ్బబ్బా, ఇవే వార్నింగులతో అరగంట నుండి చావగొడుతున్నారు, పదండి కావ్య గారు టైం అవుతోంది అంటూ విసుక్కున్నాడు మాధవ్. ఇద్దరు టాస్క్ స్టార్ట్ చేయాల్సిన పాయింట్ దగ్గరికి వెళ్ళారు. అక్కడ గేమ్ కండక్ట్ చేస్తున్న వాళ్ళతో మాధవ్ టాస్క్లో మెయిన్ లీడ్గా ఉండేటట్లు చెప్పాడు. వాళ్ళు కూడా అందుకు కాదనకుండా ఒప్పుకోవడంతో టాస్క్ టైం స్టార్ట్ అయింది.
కావ్య, జాగ్రత్తగా ఒక చేయి నా భుజంపై వెయ్యు, రెండో చేయి ఇలా నా చుట్టూ పట్టుకున్నట్టుగా వెనక వైపుకు వేసి గట్టిగా పట్టుకో. మధ్యలో ఆగిపోతే టాస్క్లో ఫెయిల్ అయినట్టే. ప్లీజ్ కావ్య, కొంచెం కోఆపరేట్ చేయి అన్నాడు మాధవ్ జాగ్రత్తగా గేమ్ రూల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ. ఏంటి చేతులతో మిమ్మల్ని గట్టిగా పట్టుకోవాలా? నా వల్ల కాదు అంటూ దూరంగా జరిగిపోయింది కావ్య. మహాతల్లి, చేతులతో నన్ను చుట్టుకో పట్టుకో ఇంకేదో చెయ్యు అనలేదు, జస్ట్ నీ గ్రిప్ దొరకాలని అలా చెప్పానమ్మా. ఓకే, నీకు నచ్చకపోతే నీకు ఎలా కన్వీనియంట్గా అనిపిస్తే అలానే పట్టుకో, ఓకేనా అన్నాడు మాధవ్. సరే, ఈ మాట అన్నావు బాగుంది. నాకైతే ఫేస్ టు ఫేస్ నిలబడడం అస్సలు కన్వీనియంట్గా ఉండదు. సో నేను స్ట్రైట్గా నిల్చుంటాను, నా బ్యాక్కి మీరు నిల్చోండి అంది కావ్య. అయ్యో కావ్య, అలా అయితే బ్యాలెన్స్ తప్పుతావు. ఎట్ the same time నీకు పట్టుకోవడానికి కన్వీనియంట్గా కూడా ఉండదు. ఇది గేమే కదా, సరిగ్గా ఆడితే మనం విన్ అవుతాం, లేదంటే అందరి ముందు నవ్వుల పాలవుతాం. ప్లీజ్ కొంచెం అర్థం చేసుకో అన్నాడు మాధవ్. కుదరదు, కుదరదంటే కుదరదండి, మీకు నచ్చితే ఇలానే ఆడదాం, లేదా నేను ఓడిపోయాను అని చెప్తాను అంటూ రివర్స్ గేర్లో పై పైకి వస్తూ మాట్లాడింది కావ్య. సరే మీ ఇష్టం, ఆగిపోయిన పెళ్ళికి బాజాలెందుకు, వర్షం తగ్గాక గొడుగెందుకు అని ఇలా ఆడితే ఖచ్చితంగా మనం ఓడిపోతాం. అయినా ఆడటం తప్పదు కాబట్టి ఆడదాం అన్నాడు మాధవ్ కాస్త ముఖం చిన్నబుచ్చుకుంటూ. కావ్య కూడా తన ప్రవర్తనకు లోలోపలే నవ్వుకుంది. కావ్య చెప్పినట్టే మాధవ్ స్ట్రైట్గా నిలబడ్డాడు. కావ్య తన పాదాలపై నిల్చుంది, అతని ఫేస్కి తన వీపు తగిలేలా. టైమర్ స్టార్ట్ అయింది. మాధవ్ రెండడుగులు చిన్నగా వేయనే లేదు, కావ్య స్లిప్ అయి ముందుకి తూలిపోబోయింది. ఎంతైనా పట్టు పట్టుకోవడానికి ఏమీ లేకపోతే స్లిప్ అవుతారు కదండి. కానీ అక్కడున్నది మాధవ్ కాబట్టి వెంటనే తన రెండు చేతులతో కావ్య నడుమును పట్టుకుని గట్టిగా లాగి గిర్రున తిప్పాడు. అంతే, కావ్య తనకు తెలియకుండానే మాధవ్ ఫేస్కి తన ఫేస్ తగిలేలా తిరిగిపోయింది. అనుకోని ఈ సంఘటనకి కావ్య రెండు కళ్ళు కలువరేకుల్లా పెద్దగా విచ్చుకున్నాయి. ఒక్కసారిగా దగ్గరగా మాధవ్ ఫేస్ చూస్తూ అలా మైనపు బొమ్మలా ఉండిపోయింది కావ్య. ఆమె అణువణువు మాధవ్కి టచ్ అవుతోంది. తన చేతులు గట్టిగా మాధవ్ భుజాలపై బిగుసుకుంటున్నాయి మెల్లగా.
అయినా కూడా మాధవ్ కొంచెం కూడా అది అడ్వాంటేజ్గా తీసుకోలేదు. అతను కేవలం అదంతా ఒక ఆటగానే చాలా క్యాజువల్గా కావ్య నడుము చుట్టూ ఆమె చున్నీ చుట్టి అతని చేతులతో బిగించాడు. సాధారణంగా అటువంటి పరిస్థితుల్లో అమ్మాయి ఉంటే ఖచ్చితంగా అబ్బాయిలు ఎవరైనా ఇంకాస్త దగ్గరగా తీసుకుని ఆమె శరీరాన్ని చేతులతో తాకేందుకు ప్రయత్నిస్తారు. కానీ మాధవ్ మాత్రం ఆమె శరీరానికి తన చేయి తగలకుండా ఇలా కవర్ చేస్తూ పట్టుకోవడం గొప్పగా అనిపించింది కావ్యకు. ముందుకు వెళ్తున్న కొద్దీ పెరుగుతున్న అతని శ్వాసలో వేగం, దాని నుండి వస్తున్న వెచ్చని గాలి కావ్య చెక్కిళ్లపై తగులుతూ ఉంటే ఏదో తెలియని అనుభూతి కలుగుతోంది ఆమెలో. ఆమె భారం అతనికి తెలుస్తోంది అని అర్థమయ్యేలా ఉంది అతని నుదుటిన పడుతున్న చిరు చెమట. అలానే అతని పెదాలు రెండు బిగుసుకుపోతున్నాయి. అయినా కూడా అతని దృష్టి మొత్తం టాస్క్ గెలవడంపైనే ఉండడం ఆశ్చర్యంగా అనిపించింది కావ్యకు. అందుకే తను కూడా మాధవ్కి సహకరిస్తోంది. పడిపోకుండా గట్టిగా మాధవ్ని పట్టుకుని టాస్క్ కంప్లీట్ అవ్వడానికి తన వంతు ప్రయత్నం చేయకనే చేస్తోంది కావ్య. వాళ్ళిద్దరూ జంటను చూసి చుట్టూ ఉన్న అమ్మాయిలు అబ్బాయిలు ఒక్కటే విజిల్స్ వేస్తూ చప్పట్లు కొడుతూ తెగ ఎంకరేజ్ చేస్తున్నారు. నిమిషం టాస్క్లో ఇరవై సెకండ్లలోనే కావ్యను రోజ్ దగ్గరికి తీసుకుని వచ్చేశాడు మాధవ్. మాధవ్ని చూస్తూ తనని తానే కాకుండా చుట్టూ ఉన్న పరిసరాలను కూడా మైమర్చిపోయింది కావ్య. అందుకే వాళ్ళు టాస్క్లో చేరుకోవలసిన ప్లేస్ వచ్చింది అన్న విషయం కూడా గ్రహించలేదు. అక్కడ ఆగి కావ్య వైపు చూసిన మాధవ్కు కావ్య తనను కొత్తగా చూడటం అర్థమైంది. ఇంకాసేపు అలానే ఉంటే బాగుంటుంది అనిపించింది. వాళ్ళిద్దరి మధ్య అంత దగ్గరతనం థ్రిల్లింగ్గా అనిపిస్తోంది అతనికి. కానీ అలానే ఉంటే టాస్క్లో ముందుకు వెళ్ళడం కుదరదు కదండి. కాబట్టి హలో మేడం, మనం చేరవలసిన ప్లేస్ దగ్గరకు వచ్చేసాం. ఇంకా ప్రపోజ్ చేయడానికి చాలా తక్కువ టైమే ఉంది. కాబట్టి టాస్క్లో ముందుకు వెళ్దామా అన్నాడు మాధవ్ కాస్త చిరునవ్వుతో. ఒక్కసారిగా చుట్టూ కొడుతున్న క్లాప్స్ కూడా వినిపించాయి కావ్యకు. అప్పటి వరకు తన మైండ్ మాధవ్ ఆలోచనలతో బ్లాంక్ అయిపోయింది. ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చిన తరువాత తన పరిసరాలను కూడా గమనించింది. అందుకే సైలెంట్గా మాధవ్ నుండి దూరంగా జరిగిపోయింది. మాధవ్ పక్కనే ఉన్న గులాబీ తీసుకుని కావ్య ఎదురుగా మోకాళ్ళపై కూర్చుని ప్రపోజ్ చేసేందుకు సిద్ధమయ్యాడు ఆమె వైపు. సూర్యుడు వీడ్కోలు చెప్పి చంద్రుడిని ఆహ్వానించినట్టు, వెన్నెల అలసిపోయి వేకువకు తెరతీసినట్టు, పారే నీరు సరికొత్త దారి వెతుకుతున్నట్టు నా జీవితంలోకి నువ్వు ప్రవేశించావు. నా యవ్వనానికి గుడ్ బై చెప్పి ప్రేమ గీతాలు పాడేలా చేసేందుకు వచ్చిన అపురూపమైన అద్భుతానివి నువ్వు.
దివి నుండి భువికి దిగివచ్చిన దేవత అని ఎందరో కవులు వర్ణించారు. కానీ వాటికి అర్థం తెలుసుకున్నది మాత్రం నిన్ను చూశాకే. అందమంటే బాహ్య సౌందర్యం కాదు, అంతర్ సౌందర్యం అని చాలామంది అంటారు. కానీ ఆ రెండు అందాలు నీలోనే మూర్చుకున్న అపురూపమైన సౌందర్యం నువ్వు. మొదటిసారిగా నిన్ను చూసినప్పుడే నన్ను నేను సరికొత్తగా చూసుకుంటున్నట్లుగా అనిపించింది. ఆ వయసులో అది ఏం భావమో తెలియనే లేదు. కానీ నీ నోటి నుండి వచ్చిన ఒక తీయని పిలుపు నాకెంతో ఇష్టమైన నా పేరునే మార్చుకోవాలి అనిపించేంతలా మారిపోయింది. ఆ రోజు నుండి ఆ తీయని స్వరం వినేందుకు అనుక్షణం నా చెవులు ఆరాటపడుతూనే ఉన్నాయి. మళ్ళీ ఆ అమాయకమైన అందాన్ని చూడాలని నా కళ్ళు వెతుకుతూనే ఉన్నాయి. ఎన్ని సంవత్సరాల తరువాత నా చెలి, నా మనసు దోచుకున్న సఖి నాకు ఎదురుపడింది. అది నువ్వే అని నా మనసు చెప్పినప్పుడు నా ఆనందం మాటలకు అతీతమైంది. నా జీవితంలో ఏది కోల్పోవడానికైనా నేను సిద్ధమే కావ్య, నిన్ను తప్ప. నీ ప్రపంచంలోకి నన్ను ఆహ్వానిస్తావా? నీ చేయి పట్టుకుని ఏడడుగులు నడిచేందుకు ఈ పిచ్చివాడికి అనుమతినిస్తావా? జీవితకాలం నా అందమైన పొదరింట్లో నిన్ను మహారాణిగా చూసుకునే అవకాశం కలిగిస్తావా అంటూ చెప్తున్న మాధవ్ మాటలకు మైమర్చిపోయి చూస్తున్న కావ్య కళ్ళు ఆనందంతో చెమ్మగిల్లుతున్నాయి. నిజానికి అక్కడ జరుగుతున్నదంతా కేవలం ఒక యాక్ట్ మాత్రమే. కానీ ఆ మాటలతో ఉత్సాహం తన మనసు వీరవిహారం చేస్తోంది. నిజంగానే మాధవ్ తనకు అలా ప్రపోజ్ చేస్తున్నాడు, దానికి తను ఏం సమాధానం చెప్పాలి అనే ఆలోచనతో సతమతమవుతోంది కావ్య. మాధవ్ నెమ్మదిగా మోకాళ్లపై నుండి లేచి కావ్య చేతిని నెమ్మదిగా పట్టుకుని వెనక్కు పెట్టుకున్న కుడి చేతిలో ఉన్న గులాబీ ముందుకు తెచ్చి ఆమె ఎదురుగా పెట్టాడు. నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను Kavya. I love you so much. Please నీ ప్రేమను నాకు బహుమతిగా ఇవ్వగలవా అంటూ చాలా అందంగా ప్రపోజ్ చేశాడు మాధవ్. అప్పటికే అది టాస్క్ కాదు, నిజమే అనే పూర్తిగా నమ్మింది తన మైండ్. వెంటనే నవ్వుతూ ఎస్ అన్నట్లు తల ఊపుతూ మాధవ్ చేతిలో గులాబీ తీసుకుంది ప్రేమగా కావ్య. మాధవ్ మాటలకు బాగా ఇంప్రెస్ అయిన కావ్య తనని గట్టిగా హత్తుకుని I love you two అని అరిచి చెప్పాలి అనుకుంది. ఇంతలో మాధవ్ నోటి నుండి వచ్చిన ఒక మాట తనను అక్కడి నుండి భయపడుతూ పారిపోయేలా చేసింది.
ఇంతకీ కావ్యను అంత భయపెట్టిన మాట ఏమై ఉంటుంది? ఆల్మోస్ట్ మాధవ్ కావ్యకు ప్రపోజ్ చేయటం, కావ్య అందుకు ఒప్పుకోవడం కూడా జరిగిపోయిన టైంలో ఈ అడ్డుతెరగా మారిన మాట ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.